Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు senior consultant physician doctor K Shivaraju గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ప్రజలందరూ కూడా ఈ కరోనా వచ్చిన తర్వాత అసలు ఏమొచ్చినా భయపడిపోతున్నారండి.
అవును.
అంటే కరోనాలో చాలామంది చనిపోయారు సార్, అది మనకు తెలుసు కదా, అన్ని ఇబ్బందులు పడ్డామని.
అవును. అవును. అవును.
దానివల్ల అప్పుడు monkey pox లేదంటే mpox, monkey అంటే ఎం కాబట్టి ఎం mpox అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. mpox. అవునండి.
దీనిలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారండి.
హ్మ్.
దీని గురించి మీ తెలిసిన విషయాలన్నీ ప్రజలు భయపడకుండా ఉండటానికి వాళ్ళు ఒక అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాను సార్ నేను.
తప్పకుండా అండి. ఆహ్, మీరన్నట్టుగా మా మనం అందరం కూడా కరోనా వైరస్ అనే ప్రాబ్లమ్‌ని ఫేస్ చేసి బయటపడ్డాము. ఆ యొక్క మనసులో ఆ భయం అనేది అందరికీ ఉంటుంది. కాకపోతే mpox పరంగా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఈ mpox అనేది మామూలుగా చూస్తే కేస్ ఫెటాలిటీ రేట్ అంటాం. అంటే మనకు వన్ టు టెన్ పర్సెంటే ఉంటుంది. ఆహ్, అంటే ఈ యొక్క ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు చనిపోయే అవకాశాలు తక్కువ పర్సెంటేజే ఉంటాయి. అవి కూడా కాంప్లికేషన్స్ వచ్చినప్పుడే. సో, ఆ విధంగా మీరు మొదటగా ఆ భయాందోళనకు గురి కావద్దు. భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే వీటి గురించి ఒక అవగాహన అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం అంతా కూడా మనం వింటూ ఉన్నాం.
అవునండి
ఆహ్, యు యూఎస్‌లో కూడా చూస్తున్నాం. ఆహ్, మన ఆఫ్రికన్ కంట్రీస్ అవన్నీ కూడా యూరోపియన్‌లో. సో, వీటి గురించి ఒక అవగాహన అనేది అవసరం. ఎందుకంటే ఇప్పుడు అందరం కూడా ఫ్రీక్వెంట్‌గా ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం.
అవునండి.
మన రకరకాల దేశాలకి ఇంటర్నేషనల్ ట్రావెలింగ్ ఉంటుంది. సో, ఆహ్, అది అటువంటప్పుడు మనకు ఒక అవగాహన అనేది అవసరం. సో, అందులో భాగంగా ఇప్పుడు చూసినట్టయితే ఇది ఒక వైరస్ ఇన్ఫెక్షనే త్రూ ఈ వైల్డ్ యానిమల్స్, monkey అని ఇటువంటి వైల్డ్ యానిమల్స్ ద్వారా వచ్చేదే. సో, మనకు ఈ వచ్చినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ లక్షణాలు ఉంటాయి. మూడు స్టేజ్లుగా గుర్తించవచ్చు వీటిని. ఒకటి ఫస్ట్ ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం.
ఓకే,
ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే ఆ వైరస్ బాడీ లోపలికి ప్రవేశిస్తుంది, కానీ లక్షణాలు ఉండవు.
ఉండు లోపల ఉండు, బాడీలో ఉంటాయి,
ఉంటుంది కానీ లక్షణాలు కనిపించవు.
అది incubation period.
Incubation period అంటాం. యూజువల్గా incubation period one to two weeks ఉంటుంది. ఒక్కోసారి ఎక్స్టెండ్ కావచ్చు వన్ వీక్ అటు ఇటుగా. సో ఈ ఇంక్యుబేషన్ పీరియడ్లో మనకేం లక్షణాలు ఉండవు, బట్ అది క్యారీ అవుతుంది వైరస్. సెకండ్ స్టేజ్ వచ్చేసి ప్రోడ్రోమ్ స్టేజ్ అంటాం. ప్రోడ్రోమ్ అంటే వచ్చే అవకాశాలు, సిమ్టమ్స్ ఉంటాయి. ఏ విధంగా నలతగా ఉండడం, బాడీ పెయిన్స్, ఫీవరిష్ ఫీలింగ్, ఆకలి తగ్గిపోవడం, ఇటువంటి లక్షణాలు రావచ్చు.
భోజనం చేయలేని పరిస్థితి ఉంటుంది,
సో దాంతో మనం అలర్ట్ అయి ఉండాలి. సో ఇది ఒక కొన్ని రోజులు ఉంటుంది. దాని తర్వాత మనకు సిమ్టమ్స్ అనేవి మొదలవుతాయి. ఏ విధంగా ఉంటుందంటే చాలా వరకు మనం అన్ని వైరల్ ఫీవర్ చూస్తూ ఉంటాం కదా, high fever, chills, body pains. ఇందులో ముఖ్యంగా లింఫ్ నోడ్స్, గ్రంథులు అంటే ఈ మెడ కింద గ్రంథులు, చంకల్లో గ్రంథులు, వాటిని లింఫ్ నోడ్స్ అంటాం. ఆ లింఫ్ నోడ్ స్వెల్లింగ్ అనేది వస్తుంది.
ఓకే.
అది ఇంపార్టెంట్ ఫీచర్ ఆఫ్ mpox.
అయితే లింఫ్ నోడ్స్,
ఈ లింఫ్ నోడ్స్ అనేవి మనకు ముఖ్యంగా ఈ mpox లో ఉంటాయి. సో ఆ లింఫ్ నోడ్స్ అనేవి స్వెల్లింగ్ లాగా వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా గొంతు నొప్పి, బాడీ పెయిన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది దాంతో పాటుగా ముఖ్యంగా మనకు ఇంకొక స్టేజ్ ఉంటుంది, ర్యాష్. అది చాలా క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ mpox.
Okay.
ఎవరికైతే ర్యాషెస్ లాగా వస్తాయో మామూలుగా ఫేస్ మీద కానీ, ఛాతిలో కానీ, చేతులకు కానీ, జెనిటల్ ఏరియాస్లో కూడా రావచ్చు. ఈ ర్యాష్ వచ్చినప్పుడు మాత్రం అందరం అలర్ట్ అయిపోవాలి. సో ఎందుకంటే ప్రోడ్రోమ్ కూడా సిమ్టమ్స్ ఒక్కోసారి మనకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని ఉంటుంది. బట్ ర్యాష్ ప్రత్యేకంగా ఉంటుంది. అంటే ఏదంటే చిన్న చిన్న డాట్స్ దగ్గర నుంచి మ్యాక్యూల్స్ అంటాం, ప్యాప్యూల్స్ కొంచెం పెద్ద సైజు, వెసైకిల్స్ వాటర్ బబుల్స్ లాగా, పుస్ట్యూల్స్ పస్ ఫార్మేషన్ లాగా, ఆ తర్వాత స్కాబింగ్ అవుతుంది. ఆ ర్యాష్ అనేది మామూలుగా ఆల్మోస్ట్ వన్ వీక్ అప్రాక్సిమేట్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ఆ ర్యాష్ అనేది కూడా characteristic feature of monkey pox అని చెప్పొచ్చు. ఆ తర్వాత అది మామూలుగా హీల్ అయిపోయి తగ్గిపోతుంది. సో ఇవి మనకు అయితే ఎప్పుడైతే మనకు కాంప్లికేషన్స్ వస్తాయో అప్పుడు మనకు ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. ఏ విధంగా లంగ్స్లో ఇన్ఫెక్షన్, న్యూమోనియా, రావడం, బ్రెయిన్ ఇన్ఫెక్షన్, మెనింజైటిస్, బ్లడ్లో ఇన్ఫెక్షన్, సెప్సిస్, ఈ విధంగా ఈ ఇన్ఫెక్షన్ అనేది వచ్చినప్పుడు అప్పుడు కాంప్లికేషన్స్ వచ్చి మనిషికి ప్రమాద, ఆ పేషెంట్ కానీ ఆ మనిషి కానీ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది.
న్యూమోనియా రావచ్చు
సో అది సో మనకు ఈ యొక్క కోర్స్ ఆఫ్ ఈవెంట్స్ చూసినట్టయితే ఆల్మోస్ట్ ఒక వన్ టు టూ వీక్స్ పైనే ఉంటాయి, ఒక్కోసారి త్రీ వీక్స్ కూడా ఉండొచ్చు అనమాట. సో ఈ విధంగా మనం వీటి గురించి ఒక లక్షణాలు కానివ్వండి, స్టేజెస్ కానివ్వండి గమనించినట్టయితే మనకు తెలుస్తుంది.
ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఎలా వస్తుందంటారు ఇవి?
ఇది బేసికల్గా ఇన్ఫెక్టెడ్ పర్సన్, ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉన్నట్టయితే ఖచ్చితంగా వస్తుంది. అది గొంతులో మనము దగ్గు వల్ల కావచ్చు, ఈ స్కిన్ మనం ర్యాష్ లీజన్స్ అన్నాం కదా, దాంట్లో ఎక్కడైతే లిక్విడ్ ఉంటుందో, సో ఆ సిమ్టమ్స్ వచ్చిన దగ్గర నుంచి ఆ హీల్ అయ్యేంత వరకు ఇన్ఫెక్టివ్ స్టేజ్లో ఉంటాడు. అంటే వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది, పట్టుకున్నా కానీ,
స్ప్రెడ్ అవుతుంది. వాళ్ళు పట్టుకున్నా వాళ్ళు వాడిన గ్లాస్ వస్తువులు వాడినా, దగ్గినా, తుమ్మినా కూడా రావచ్చు,
చేసిన వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే అదే ఇంకోటి important, sexual route. Sexual route కూడా ఒక ఇంపార్టెంట్ ట్రాన్స్మిషన్.
ఓకే.
అందుకే అది కూడా మ్యాక్సిమం అది అవాయిడ్ చేయడం, the hugging, kissing, even అంటే ఎవరికైతే ఇన్ఫెక్ట్ అయి ఉన్నాయో. సో ఎందుకంటే మనకు ఈ సెక్షువల్ రూట్ కూడా ఒక ఇంపార్టెంట్ సోర్స్ ఆఫ్ స్ప్రెడ్ అని కూడా చెప్పొచ్చు. అది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ మనకు యానిమల్స్ ఉంటాయి కదా, పెట్ యానిమల్స్ కాబట్టి మామూలు ఈ వైల్డ్ యానిమల్స్, మంకీస్ కానీ వాటి ద్వారా ఎవరైతే దాని రిలేటెడ్ క్లోజ్ వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళ ద్వారా కూడా రావచ్చు. బట్ ముఖ్యంగా మెయిన్ ఏంటంటే ఒక ఎవరైతే ఎవరైతే ఇన్ఫెక్ట్ అవుతారో అండ్ ఎస్పెషల్లీ ఆ సిమ్టమ్స్ మొదలై ఆ ర్యాష్ మొదలై ఫేడ్ అయ్యేంత వరకు కూడా ఇన్ఫెక్టివ్ స్టేజ్లోనే ఉంటారు. అది మనం గమనించాల్సిన అవసరం.
గమనించాలి. అంటే ఇదివరకు చూడు కరోనా వచ్చినప్పుడు కొంతమంది ఒక విడిగా పెట్టేవారు కదండి, fifteen days fourteen days isolation.
isolation. Isolation అనేది కూడా అవసరమే అండి. క్వారంటైన్ అంటాము, ఐసోలేషన్ అంటాము. అట్లీస్ట్ త్రీ వీక్స్ పెట్టాల్సి వస్తుంది.
Three weeks పెట్టాల్సి వస్తుంది.
యాజ్ పర్ రికమెండేషన్ చూసినట్టయితే మూడు వారాల వరకు ఐసోలేషన్లో పెట్టడం మంచిది.
డాక్టర్ గారు, ఇంక్యుబేషన్ ఉన్నప్పుడు ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఫైండ్ అవుట్ చేసుకునే మనకి వచ్చిందంటారు ఇంకా టెక్నాలజీ అంటే ఇంకా ప్లస్
కష్టం అండి, ఎందుకంటే లక్షణాలు ఉండవు కదా. కాకపోతే ఎక్స్పోజర్ హిస్టరీ అంటాం. అంటే ఎక్కడైనా ట్రావెల్ చేశారా, అటువంటి ప్రాంతాలకు వెళ్ళారా, ఎక్కడైతే ఎఫెక్ట్ అయి ఉన్నాయో ఎండమిక్ ఏరియాస్ అంటాం, ఆ ప్రాంతాలకు వెళ్ళారు ట్రావెలర్స్ కానీ అటువంటి వెళ్ళినప్పుడు ఆ హిస్టరీ ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఎలా ఉంది అటువంటి అడిగినప్పుడు వాటి మీద ఒక మనం ఫోకస్ చేసినప్పుడు మనకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ లక్షణాలు లేకుండా ఇంక్యుబేషన్ పీరియడ్లో కనుక్కోవడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయం.
ఇబ్బంది కాదు. అంటే కొద్దిగా మీరు అన్నట్టు సిమ్టమ్స్ కనపడితే కానీ మనకి అర్థం అవదు,
అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
మరి ఏ స్టేజ్లో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు కరోనా కూడా మనం డిటెక్ట్ చేసేవాళ్ళం పెట్టి, మరి దీన్ని ఫైండ్ అవుట్ చేయడానికి అవకాశం ఉందంటారా?
అవును, ఉంటుందండి. ఇప్పుడు మనకు టెస్ట్ లాగానే మనకు ఏవైతే ఉన్న real time P C R is the gold standard.
టెస్ట్లు వచ్చినాయి, Real time.
Real time P C R technique అదే మనం మామూలుగా మనకు వేరే వైరస్కి వాడినట్టుగానే థ్రోట్ స్వాబ్ కానివ్వండి, లేకపోతే ఈ పస్ ఈ ఏదైతే ర్యాషెస్ కానీ లీజన్స్, స్కిన్ లీజన్స్ ఉంటాయి, దాంట్లో నుంచి ఫ్లూయిడ్ టెస్ట్ చేయడం కానీ, రెక్టల్ స్వాబ్ మన ఈ అక్కడి నుంచి కానీ ఆ ఏరియాస్లో నుంచి టెస్ట్కి పంపించవచ్చు. అంటే వైరస్ ఐసోలేషన్ కష్టం కానీ ఈ రియల్ టైమ్ పీసీఆర్ ద్వారా యాంప్లిఫై చేస్తారు కదా, మనం ఎట్లయితే కోవిడ్కి అవన్నీ చేసామో వాటి ద్వారా మనము ఈ ఐడెంటిఫై చేసే అవకాశం ఉంది.
అవును, ఐడెంటిఫై చేయొచ్చు.
అది మనం ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ప్రత్యేకమైన ల్యాబ్స్ ఉండాలి. అందుకంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ మనం చదివితే ఆ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్ అంటాడు. ఒక ఫైవ్ సిక్స్ డేస్ దాటిందంటే మైనస్ ట్వంటీ డిగ్రీస్లో ట్రాన్స్పోర్ట్ చేయమంటాడు. అదే ఎక్కువ రోజులు అవుతున్న కొద్దీ దాని యొక్క ట్రాన్స్పోర్టేషన్ చాలా జాగ్రత్తగా చేయాలి, చాలా ఇంపార్టెంట్ అని మనకు చెప్తూ ఉన్నారు.
చేయాలి. అయితే ప్రస్తుతం ఎక్కడ పడితే అక్కడ మనకి దొరకదు అనుకుంటున్నాను ఈ టెస్ట్.
దొరకదని కష్టమే అవును అవునండి.
అయితే ముంబై ఒక ప్లేస్ ఉందనుకుంటున్నాను నేను.
మనం అంటే అప్రమత్తంగా ఉండాలి. మనం మనం కానీ మన గవర్నమెంట్ కానీ డాక్టర్స్ కానీ అన్ని రకాలుగా అది ఎట్లా డయాగ్నోస్ చేయాలి, దానికి కావాల్సిన పరికరాలు కానీ ఎక్విప్మెంట్ కానీ అవన్నీ ఉండడం అనేది ఒక అవసరమే.
అయితే దీనికి ఇప్పుడు మనకి కరోనాకి మనకి మెడిసిన్ లాగా మెడిసిన్ కానీ లేదంటే మనం ఇది వేసుకున్నామండి, దాన్ని ఇదే మనం వేసుకున్నాం కదండి, వ్యాక్సిన్ వేసుకున్నాం.
వ్యాక్సిన్
అలాగా మరి దీనికి ఏమైనా వ్యాక్సిన్ ఉందంటారా ప్రస్తుతానికి?
వ్యాక్సిన్ ఉందండి, టూ డోసెస్లో ఇస్తున్నారు హై రిస్క్ వాళ్ళకి. బట్ అదన్నీ కూడా అన్ని చోట్ల అవైలబిలిటీ అనేది చూసుకోవాలి ఒకటి, అన్ని చోట్ల కూడా అవైలబిలిటీ అనేది కూడా ఇబ్బంది.
సక్సెస్ అవుతుందా లేదా అన్నది
సో వ్యాక్సినేషన్ అయితే ఉంది. అండ్ మెడికేషన్స్ కూడా, మెడిసిన్స్ కూడా యూకే ట్రయల్స్ వాళ్ళు చేస్తున్నారు స్టడీస్, అది తొందరగా కంప్లీట్ చేసి ఒక మెడిసిన్ అనేది ఉంది, అది రెడీగా చేస్తున్నారు.
ఉందండి,
బట్ ఇంకా అందరికీ అందుబాటులో రావడం అనేది సమయం పట్టొచ్చు, సో పట్టొచ్చు.
పట్టచ్చండి.
బట్ మెడిసిన్ కూడా రెడీ అవుతుంది.
హ్మ్.
అంటే రాకుండా ముందే ప్రివెంటివ్గా అంటే వన్ ఇయర్ బ్యాక్ ముందు వేసుకోవటం అటువంటిది ఉందంటారా?
దాన్ని వ్యాక్సినేషన్ అంటాం కదా! బట్ ఎవరైతే హై రిస్క్లో ఉన్నారో, ఎండమిక్ ఏరియాస్ అంటాం, ఎవరైతే ఇప్పుడు ఎక్కడైతే ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆ హై రిస్క్ గ్రూప్, ఎవరికైతే ఇమ్యూనిటీ డౌన్ ఉంటుందో, ఎవరికైతే మనకు ఆ ఏరియాలో హై ఎక్కువ ప్రబలి ఉందో, ఎక్కువ స్ప్రెడ్ అయ్యి ఉందో వాళ్ళకి మనకు ఎక్కువ ఉండే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది వ్యాక్సినేషన్.
వ్యాక్సినేషన్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా. ఉమ్. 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 అయితే ప్రస్తుతం డాక్టర్ గారు ప్రస్తుతం వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికైనా ఈ పర్టికులర్ ఏజ్ కంటే కరోనా ఉందనుకోండి, చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవ్వలేదు, కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అయిందని తెలిసిందండి. అలాగే ఇది కూడా mpox కూడా ఉమ్.
అంతే అండి, అదే అండి, ఇది కూడా వైరసే అండి.
ఉమ్.
ఆర్థోపాక్స్ వైరస్ వైరసే కాబట్టి ఎవరికైతే వీకెండ్ ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ ఎవరికైతే లో ఉంటుందో, పెద్దవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, ప్రెగ్నెంట్ వాళ్ళు కానివ్వండి.
ఉమ్.
ముఖ్యమైన విషయం అంటే ప్రెగ్నెంట్ అనేది ఆ వైరస్ ఫీటల్ ట్రాన్స్ఫర్ ఉంటుంది బేబీస్కి.
ఉమ్. ఓకే, బేబీ కూడా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఉమ్.
వైరస్ అని చెప్పి మనకు ఉన్నాయి, ఎవిడెన్స్ ఉంది.
ఉమ్.
సో అట్లా ప్రెగ్నెన్సీ కానీ, చిన్నపిల్లలు కానీ, వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళకి కానీ, ఇమ్యూనిటీ వీక్ ఉన్న వాళ్ళకి కానీ వీళ్ళకి ఎక్కువగా సీరియస్నెస్ ఉండే అవకాశం కానీ, కాంప్లికేషన్స్ అవకాశం కానీ ఉండొచ్చు.
ఉమ్. అవునండి. ఉమ్. అయితే డాక్టర్ గారు నాకేమనిపిస్తుంది అంటే మనకి మనం ఇమ్యూనిటీ బాగా ఉందనుకోండి, ఇమ్యూనిటీ బాగా ఉండే ఆహార పదార్థాలు తీసుకుని ఎక్సెల్ చేసి మన బాడీని బాగా అంటే ఇమ్యూనిటీతో ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు ఎఫెక్ట్ అవుతానికి అవకాశం ఉందంటారా?
అంటే ఉంటుందండి ఖచ్చితంగా.
ఉమ్.
ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ వైరల్ ఇన్ఫెక్షన్ చూసినా, మీరు కోవిడ్ చూడండి, అందరికీ ఒకేలా రాలేదు కదా.
ఉమ్. రాలేదు.
అదేవిధంగా ఎనీ వైరస్, అది వైరస్ వైరస్ కానీ, స్మాల్ పాక్స్ కానీ, చికెన్ పాక్స్ కానీ, ఏవైనా సరే ఇమ్యూనిటీకి సంబంధించిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇమ్యూనిటీ మనం ప్రాపర్గా చేసుకోగలిగితే ఫుడ్ ద్వారా కానీ, ఎక్సర్సైజ్ ద్వారా కానీ, వ్యాయామం కానీ, యోగా కానీ, మెడిటేట్ ఇవన్నీ ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇమ్యూనిటీ బెటర్గా ఉంటే ఆ వైరస్ యొక్క ఇన్ఫెక్షన్ సివియారిటీ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవునండి, ఉంటుంది.
అండ్ మనం ఖచ్చితంగా అది చెప్పొచ్చు.
ఉమ్.
అందుకనే మనం ఎప్పుడు కూడా జనరల్ మెజర్స్ ఏవైతే ఉంటాయో, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవడం కానివ్వండి, స్ట్రెస్ లోన్ కాకుండా ఉండడం, ఫిజికల్లీ యాక్టివ్ ఉండడం, ఇవన్నీ కూడా అవసరమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అవి డెఫినెట్గా మనకు ఉపయోగపడతాయి.
ఇప్పుడు సిగరెట్ కానీ స్మోకింగ్ కానీ అలవాటు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి.
అంతే కదండి. అంటే మెడికల్ ఇప్పుడు మీరు కరోనా కోవిడ్ అంటే ఒకసారి మీరు గమనిస్తే ఎక్కువగా అన్ని స్టడీస్ చూస్తే డయాబెటిక్ వాళ్ళకి, హైపర్ టెన్షన్ వాళ్ళకి సీరియస్నెస్ ఎక్కువ పెరిగింది.
ఆ. ఉమ్. ఉమ్. సీరియస్ అక్క. అవునండి.
అలాగే ఒబేస్ వాళ్ళకి ఇప్పుడు కోవిడ్ చూసినట్టయితే ఇప్పుడు అందుకనే వాళ్ళకి డెఫినెట్గా స్మోకింగ్ అనేది లంగ్స్ వీక్గా ఉంటాయి.
ఉమ్. అవునండి.
అలాగే డయాబెటీస్ వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది.
ఆల్కహాల్ వాళ్ళకండి, ఆల్కహాల్.
ఆల్కహాల్ కొంతవరకు మనకు డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు, కొంతవరకు ఉండే అవకాశం
ఉమ్. ఉమ్. ఫైనల్గా మీరు ప్రజలందరికీ భయభ్రాంతులు గురవ్వకుండా వాళ్ళు ఎలా ఉంటే మంచిదంటారు అది సార్ చెప్పండి సార్.
ఉంది. ఒకటండి, మనకు అంటే ఇప్పుడు మనకు ఎప్పుడూ న్యూస్ వస్తూనే ఉంది, ఏ ఏరియాస్లో ఎక్కువగా ఉంది అనేది మనం గమనించాలి.
ఉమ్. ఉమ్.
ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతున్నా మనకేమైనా ముప్పు ఉందా అని కూడా ప్రాక్టికల్ కూడా ఆలోచించాలి.
ఉమ్.
ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు ఇంటర్నేషనల్ ట్రావెల్ ఉన్నప్పుడు ఏ ఏ ప్రదేశాల్లో ఉంది, ఎక్కడుందో గమనించుకోవడం అవసరమే.
ఉమ్.
అదేవిధంగా మనకు ఈ లక్షణాలు మనం ఇప్పుడు అనుకున్నట్టుగా లక్షణాలు ఇటువంటివి ఉన్నప్పుడు అప్రమత్తంగా ఉండాలి.
ఉమ్.
సో కాకపోతే మనకు ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రివెంటివ్గా అంటే వ్యాక్సినేషన్ కానివ్వండి, లేకపోతే ఇది చేస్తే మనకు రాకుండా ఉంటుంది అనేది ఖచ్చితంగా లేదు.
హ్మ్.
కాబట్టి మనం ఏదైతే ఏరియాస్ ఎఫెక్ట్ అయి ఉన్నాయో ఎవరు అక్కడికి ప్రదేశాలకు వెళ్ళకుండా ఉండడం మంచిది.
హ్మ్. హ్మ్.
మనం ఎస్పెషల్లీ ఆ ట్రావెల్ని పోస్ట్పోన్ చేసుకుని దానికి అక్కడ వెళ్ళకుండా ఉండడం మంచిది, అదొకటి.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేసి మనకు ఈ లక్షణాలు ఇవన్నీ కూడా అవగాహన ఉండడం చాలా అవసరం.
హ్మ్.
మూడోది మనము ఏదైతే ఇమ్యూనిటీ మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఈ రోగనిరోధక శక్తి కానీ మన ఇమ్యూనిటీని ఎప్పుడు కూడా మనం ఫుడ్ ద్వారా కానివ్వండి, ఎక్సర్సైజ్ ద్వారా కానివ్వండి, యోగా కానివ్వండి, ఇవన్నీ చేసుకుంటూ మన ఇమ్యూనిటీని బెటర్గా కాపాడుకోవడం.
హ్మ్.
అండ్ ముఖ్యంగా చిన్నపిల్లలు కానివ్వండి, ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళని కూడా ఇంకొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అవసరం.
హ్మ్.
ఎప్పటిదాకా మనకు వ్యాక్సిన్ ప్రాపర్గా రావడం మన ఇండియాకి కూడా, అదేవిధంగా మెడిసిన్స్ ప్రాపర్గా ఉన్నంత వరకు మనం ఇంకా జాగ్రత్తగా ఉంటే మంచిది.
హ్మ్.
అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి, బట్ ఇప్పుడు ఇంకా ఎక్కువగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళలో ఎక్కువ ఇబ్బంది వచ్చి, అంటే హై రిస్క్ గ్రూప్ అంటాం.
హ్మ్.
ఈవెన్ మనం కోవిడ్ టైంలో చూస్తే కూడా హై రిస్క్ గ్రూప్ని ఫస్ట్ టార్గెట్ చేస్తారు వ్యాక్సినేషన్ రూపంలో.
హ్మ్. అవునండి.
సో అందుకని ఎస్పెషల్లీ వీళ్ళు ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఈ ట్రీట్మెంట్ మెడికేషన్స్ కూడా రెడీ అవుతున్నాయి, దాంతోపాటు ట్రీట్మెంట్ అలాగే వ్యాక్సినేషన్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
కాకపోతే మనకు టైం పడుతుండొచ్చు అని అనిపిస్తుంది.
హ్మ్.
సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
హ్మ్. ప్రజలు ఏమాత్రం భయభ్రాంతులకు గురవాల్సిన పని లేదు. డెఫినెట్గా మెడిసిన్స్గా ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలందరూ కూడా దాన్ని అంటే ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేసుకోవాలండి. అంటే సరైన ఆహార పదార్థాలు తీసుకోవటం, ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలు తీసుకోవటం, ఎక్సర్సైజ్ చేయడం, ప్రశాంతంగా ఉండటం, బీపీ షుగర్ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండటం, ఇవన్నీ చేసినట్లయితే డెఫినెట్గా monkey pox కాదు, ఇంకా ఫ్యూచర్లో ఏమొచ్చినా కూడా ఎదుర్కోవడానికి మనం ఉన్న రెడీగా ఉండాలని డాక్టర్ గారు చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం, చాలా సంతోషం.